జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృప చేత మీ అందరికీ కూడా నేను వందనాలు తెలియజేస్తున్నాను. వారమంతా కాపాడినందుకు దేవాది దేవునికి నేను హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మనలందరినీ కూడా ఆయన తన కౌగిల్లో భద్రపరిచి క్షేమంతో నింపుతున్నందుకు నేను దేవునికి హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ, ఈరోజు మన యొక్క ధ్యానవాక్య భాగంగా సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయం 26వ వచనం, 36వ వచనం, 45వ వచనం చదువుతాను, గమనించండి. 26వ అదే సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయం 26వ వచనంలో దావీదు జీవముగల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటివాడు? 36వ వచనం, మీ దాసుడనైన నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపితేనే జీవముగల దేవుని సైన్యములను తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒకదాని వలె అగునని. 45వ వచనం, దావీదు నీవు కత్తియు ఈటయు బల్లెమును ధరించుకుని నా మీదికి వచ్చుచున్నావు, అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలీయుల సైన్యములకు అధిపతి యెహోవా పేరట నేను నీ మీదికి వచ్చుచున్నాను. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభువా, జీవవాక్య ధ్యానాల పక్షంగా మీకు వందనాలు నాయన. మమ్మల్ని మీరు వాక్యం ద్వారా పెంచుతున్నారు, పోషిస్తున్నారు, బలపరుస్తున్నారు, విశ్వాసంలో స్థిరపరుస్తున్నారు తండ్రి, మీకు వందనాలు. నాయన, ఈరోజు మేము ధ్యానిస్తున్న వాక్యాన్ని బట్టి మీకు వందనాలు. మమ్మల్ని విశ్వాసంలో స్థిరపరచమని, అందుకు అనుగుణంగా నన్ను మీ సిలువ చెంత మరుగుపరిచి మాట్లాడమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ధ్యానించేటువంటి వాక్యానికి దేవునితో నీ నిబంధన ప్రకటించు, దేవునితో నీ నిబంధన ప్రకటించు. నిబంధన అనే మాటకు కవనెంట్ అని అనడం మనందరికీ తెలుసు. మరొక అర్థం ఏంటంటే అలయన్స్. అలయన్స్ ఇక్కడ కొంచెం అంటే కన్ఫ్యూజ్ అవ్వకండి. హిబ్రూ భాషలో బిరిట్ అని అన్నారు. బిరిట్ గ్రీకు భాషలో నిబంధన ఏమన్నారంటే డయాథికే అని అన్నారు. డయాథికే అని అన్నారు. అంటే ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఒక ఒప్పందం. ఆ ఒప్పందం చేసుకునే వారు ఒక ఆయన చాలా గొప్పవాడు, పెద్దవాడు, యువతల వ్యక్తి చాలా తక్కువ, చిన్నవాడు. ఇద్దరు గొప్పవారి మధ్యలో నిబంధన జరగక్కర్లేదు, ఎందుకంటే ఒకళ్ళకొకళ్ళు సరిపోతారు కనుక. కానీ ఒక పెద్ద ఆయన, ఒక గొప్పవాడు, ఒక బలవంతుడు ఏమీ లేని ఒక బలహీనుడితో, సామాన్యుడితో ఒక అలయన్స్ పెట్టుకుంటే దానిని నిబంధన అంటారు అని. ఏమండి? అలాగే ఇంకొక మాట ఎహెబ్ అనే మాట, అంటే ప్రేమ. ఈ నిబంధనకు సంబంధించిన మరొక మాట ఏంటంటే ఎహెబ్ అంటే అది ప్రేమ అని. హెసెద్ అన్నారు, అదేంటంటే నిబంధనా సంబంధమైనటువంటి ప్రేమ, హెసెద్ అనే మాటకి అర్థం. సలోమ్, SALOM, సలోమ్ అనే మాటకి ఏంటంటే కవనెంట్, నిబంధనా సంబంధమైన శాంతి, లేకపోతే నిబంధనా సంబంధమైన అభివృద్ధి. ఇన్ని మాటలు దీనికి అర్థంగా ఉన్నాయండి. అలాగే ఇంకొక మాట కూడా ఉంటుందండి, కెరెట్ బెరిట్ అని. దాని అర్థం ఏంటంటే నిబంధన సంబంధమైనటువంటి వధ. అంటే ఈ నిబంధనకు గుర్తుగా ఒక వధ. ఎలాగంటే ఒక జంతువును వధించి ఒక భాగం అటు ఒక భాగం ఇటు చేసి మధ్యలోంచి వారటు వీరిటు వచ్చి ఇదిగో మనిద్దరి మధ్యలో ఇది నిబంధన జరిగిందని చెప్పడం అనమాట అండి. ఆదికాండం 15వ అధ్యాయాన్ని మనం చదువుతుంటే అబ్రహాముతో దేవుడు ఒక నిబంధన చేస్తారు. ఆ నిబంధనకు గుర్తుగా ఆయన ఏమన్నారంటే ఒక 3 ఏండ్ల పెయ్య, ఒక మేకపోతు, ఒక పొట్టేలు, అలాగే ఒక తెల్లగోవ, పావురపు పిల్ల. అయితే ఈ పక్షుల్ని మాత్రం వధించలేదు, మిగతా వాటిని వధించి ఈ వధ నీకు నాకు మధ్యలో నిబంధనకు గుర్తుగా ఉందని దేవుడు చెప్పిన మాటలు ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయాన్ని మనం చదువుతుంటే హీరాముకు దావీదుకు మధ్యలో నిబంధన జరిగింది. అలాగే హీరాముకు దావీదు తర్వాత మళ్ళీ హీరాముకు సొలొమోనుకు మధ్యలో నిబంధన. ఆదికాండం 6వ అధ్యాయంలో మనం జలప్రలయాన్ని చూస్తాం కదండి. తర్వాత 9వ అధ్యాయం 8 నుంచి 17 వచనాలు చదువుతుంటే అక్కడ వాడలోని మనుషులతోనే కాదు ప్రతి జంతువుతో కూడా దేవుడు నిబంధన చేసినట్లుగా, వాటన్నిటితో కూడా ఆయన ప్రతి దానితో, ప్రతి వ్యక్తితో కూడా ఆయన నిబంధన చేసినట్లుగా మనం చూస్తాం. అంటే పాత నిబంధనలో నిబంధనకు గుర్తుగా తర్వాత కాలంలో సున్నతిని పెట్టారు. క్రొత్త నిబంధనలో నిబంధనకు గుర్తుగా బాప్తిస్మాన్ని పెట్టారు. బాగా గమనించండి. అంటే ఒక బాప్తిస్మం అనగానే మన సంఘాల్లో చిన్న చిన్న విభేదాలు అనను కానీ వ్యత్యాసాలు ఏంటంటే, ఒకరేమో కొంతమంది ఏమో చిలకరింపు, కొంతమంది ఏమో ముంచబడటం, కొంతమంది జెండా కింద నుంచి వెళ్తూ ప్రమాణం చేస్తూ, ఇలాగ రకరకాలుగా వారి వారి పరిస్థితుల్లో ఆ పెద్దలు ఆనాటి కాలంలో కొన్ని పద్ధతులు వాళ్ళు ఏర్పాటు చేశారు. ఇవి నిబంధన కాదు, ఇవన్నీ గుర్తులు మాత్రమే. దేవునితో నిబంధనకు గుర్తులు మాత్రమే. ఈ ముంచబడటం కానీ, చిలకరింపబడటం కానీ, జెండా కింద ప్రమాణం కూడా, ఇవన్నీ కూడా బాప్తిస్మానికి గుర్తు మాత్రమే. అయితే నిబంధన ఏంటి అంటే, ఆ బాప్తిస్మం సమయంలో దేవునితో నేను నీ బిడ్డగా ఉంటాను, నువ్వు నాకు దేవుడిగా ఉండు, నీ అడుగుజాడల్లో నేను నడుస్తాను, నీ ఆజ్ఞలు నేను పాటిస్తానని చెప్పడం, ఒప్పుకోవటం, అది నిబంధన. అది నిబంధన. అందుకని ఇంకా కొంచెం ముందుకు వెళ్తే, నేను యేసయ్యను ప్రేమిస్తాను, నేను యేసయ్యను ప్రేమిస్తాను అంటే లోకాన్ని ప్రేమించను అని చెప్పడమే కదండి. నేను యేసయ్యను ప్రేమిస్తాను అంటే నేను లోకాన్ని ప్రేమించను అని చెప్పడమే కదా. ఎందుకంటే బైబిల్ ఏం చెప్తుందంటే, లోక స్నేహము, లోకంతో స్నేహము దేవునితో వైరము అని బైబిల్ చెప్తుంది కదా. అంచేత ఈ విషయం మనం మన యొక్క మనసుల్లో ఉండాలి. ఇప్పుడు బాప్తిస్మము అని అనగానే పౌలు గారు చెప్పిన మాటల ప్రకారం చనిపోయి సమాధిని గెలిచి యేసయ్య ఎలాగైతే లేచారో, మనం కూడా చనిపోయి తిరిగి లేచినటువంటి ఒక అనుభవం మన యొక్క జీవితాల్లో ఉండాలి. అంటే పాత జీవితానికి స్వస్తి పలికి దేవునితో ఒక క్రొత్త నిబంధన చేసుకుని, ఒక క్రొత్త వడంబడిక చేసుకుని, ఇది నిబంధన గురించి సంక్షిప్తంగా కొన్ని విషయాలు మీ మనసులో పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళా మనం ఈ చదువుకున్నటువంటి వాక్య భాగము సమూయేలు మొదటి గ్రంథం 17 అధ్యాయం 26 వచనం, 36 వచనం, 45 వచనం చదువుకున్నాం కదా, దాని గురించి కొంచెం ప్రస్తావిస్తాను. దావీదు గొలియాతుతో అంటున్నాడు, సున్నతి లేని ఫిలిష్తీయుడు అని అంటున్నాడు. అంటే గొలియాతుకు దావీదుకు ఏ రకమైన సంబంధం లేదు. తాను సున్నతి పొందాడు గనక దేవునితో తనకు సంబంధం ఉంది. సున్నతి లేని ఫిలిష్తీయుడు అనే మాట ఎందుకు వాడాడంటే, అతనికి దేవునికి ఎలాంటి సంబంధం లేదు, నాకు దేవునికి సంబంధం ఉంది. అంటే దేవునికి నాకు మధ్యలో ఒక నిబంధన ఉంది, గొలియాతుకు అది లేదు అనేటువంటి ఒక చక్కని భావం, చక్కని ఆలోచన, చక్కని ఒప్పుకోలు, తీర్మానం దావీదులో నుంచి మనం చూస్తామండి. అంటే సజీవుడైన దేవుడు, పరలోక సైన్య సమూహాల దేవుడు తన పక్షంగా ఉన్నాడు. అది దావీదుకు గొలియాతుకు మధ్యలో ఉన్న తేడా ఏంటంటే, దావీదుతో గొలియాతుకు దేవునితో నిబంధన లేదు, నాకు దేవునితో నిబంధన ఉంది. ఆయన ఎలాంటి వాడు? ఆయన ఎలాంటి వాడు? సజీవుడైన దేవుడు, సర్వశక్తిమంతుడు. ఆయన నా పక్షంగా ఉన్నాడు. అతని పక్షంగా ఆ దేవుడు లేడు. అతను ఎవరో అనుకుంటున్నాడు, ఎవరినో పూజిస్తాడో ఏంటో నాకు అనవసరం. ఆ దేవుళ్ళు సజీవులైన వాళ్ళు కాదు, శక్తిమంతులు కాదు అని దావీదు యొక్క తీర్మానం అని ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే ఈ 36 వచనంలో ఏమంటాడు, 17:36లో, నీ దాసుడనే నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపితేనే జీవముగల దేవుని సైన్యములను తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒకటిగా అవుతాడు. అంటే ఏం జ్ఞాపకం చేసుకుంటున్నాడు? దేవుడు గతంలో తన జీవితంలో ఆయనతో నాకు నిబంధన ఉంది కనుక గతంలో దేవుడు తన జీవితంలో ఏం చేశాడు, అదే నిబంధనలో నేను ఉన్నాను గనక, అదే కవనెంట్ రిలేషన్షిప్లో నేను ఉన్నాను గనక భవిష్యత్తులో ఆయన ఏం చేస్తాడు, ఏం చేయగలడు, ఒక ధీమా దావీదు హృదయంలో నుంచి బయటకు వస్తుంది. ఎందుకంటే నేను దేవుని యొక్క నిబంధన సంబంధమైనటువంటి ప్రేమలో నిలిచి ఉన్నాను గనక, ఒకప్పుడు నేను గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు నా మంద మీద సింహం దాడి చేసింది, తోడేలు దాడి చేసింది. దేవుని యొక్క బలం చేత, దేవుని యొక్క శక్తి చేత నేను వాటిని సంహరించగలిగాను. మీరు గమనించండి, సౌలు సైన్యంలో చాలామంది యుద్ధవీరులు, శూరులు ఉన్నారు. కానీ వారెవరూ కూడా గొల్లియాతుతో ద్వంద్వ యుద్ధం చేయడానికి సిద్ధంగా లేరు. వారెవరూ కూడా గొలియాతుతో ద్వంద్వ యుద్ధం చేయడానికి సిద్ధంగా లేరు. కారణం ఏంటంటే దేవునితో నిబంధన సంబంధమైన బంధుత్వం, బాంధవ్యాన్ని వారు కలిగి లేరు. వారు ఇశ్రాయేలీలే, దేవుని, యెహోవా దేవుని ఆరాధించేవారే. కానీ అది అంతంత మాత్రంగానే ఉంది. కానీ దావీదు దగ్గరకు వచ్చేటప్పటికి దేవునితో తనకున్నటువంటి ఆ కవనెంట్ రిలేషన్షిప్, నిబంధన సంబంధమైన బాంధవ్యాన్ని, బంధుత్వాన్ని ఆయన దాన్ని తీవ్రంగా స్వీకరిస్తున్నాడు, పరిగణిస్తున్నాడు. నేను అందులో నిలిచి ఉంటాను కనుక దేవుని యొక్క ప్రసన్నత నా మీద ఉంటుంది అనేటువంటి మాట దావీదు నోట్లోంచి వస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆ సున్నతి లేదు మనకి, బలులు అర్పణలు లేవు. కానీ బాప్తిస్మము పొందినటువంటి ఒక క్రైస్తవుడిగా, క్రైస్తవురాలిగా మన బిడ్డలకు బాప్తిస్మం ఇప్పించి వారు కూడా క్రీస్తు బిడ్డలుగా అనేటువంటి ఒక తీర్మానంతో మనం మన కుటుంబాలు ముందుకు వెళుతున్నాయి. అయితే అది నామకార్థమైనటువంటి క్రైస్తవ జీవితంగా, నామకార్థమైనటువంటి బాప్తిస్మ సంబంధమైన జీవితంగా ఉండొద్దు అనేది ఈరోజు వాక్యం ద్వారా మనం నేర్చుకోవాలి. ఎందుచేతనంటే ఒక నిబంధన సంబంధమైన తీర్మానం నా హృదయంలో బాప్తిస్మం ద్వారా ఉంది, లేకపోతే నిబంధన సంబంధమైనటువంటి ఆ జీవితంలో క్రీస్తుతో నేను జీవిస్తాను అనే తీర్మానం నేను చేశాను కనుక ఆ తీర్మాన ప్రకారం నా జీవితం అంతా కూడా నేను క్రీస్తులోనే ఉంటాను అనేటువంటి మాట మన హృదయాల్లో ఉండాలి.
అది లేకపోతే గొలియాతుకు మనకు పెద్ద తేడా ఉండదండి. అంటే గొలియాతు అంటే ఆ బలవంతుడు అవ్వచ్చు, ఆ శూరుడు అవ్వచ్చు, వీరుడు అవ్వచ్చు, కానీ అతడు ఒక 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 క్షణంలో పడిపోయాడు, ఇక తర్వాత లేడిక, ఇక తర్వాత లేడు. అలాంటి స్థితి మనకొద్దు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. సైన్యములకు అధిపతి యెహోవా ముందు గొలియాతు ఎందుకు పనికిరాడు అని దావీదు గుర్తించాడు. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత నా మాటలు మీకు అర్థమవుతాయి. సైన్యములకు అధిపతి యెహోవా దేవుని ముందు గొలియాతు ఎందుకు పనికిరాడు? ఎందుకంటే ఆయన సర్వశక్తిమంతుడు, సర్వసైన్యాధిపతి. ఎంత గొప్ప దేవుడంటే ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము. ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము అని దేవుని యొక్క శక్తిని, బలాన్ని గుర్తించాడు దావీదు. కనుక ఇప్పుడు క్రీస్తుతో ఈ నిబంధన సంబంధమైనటువంటి రిలేషన్షిప్లో ఉన్నటువంటి మనం క్రీస్తు శక్తిని గుర్తించాలి. మన జీవితాల్లో ఇబ్బందులు లేవా? ఉంటాయి. కష్టాలు లేవా? ఉంటాయండి. కానీ వాటన్నిటిలో ఎంత గొప్ప దేవుడు క్రీస్తు అంటే ఆయన శ్రమలు, సిలువ, సిలువ శ్రమ, తర్వాత సిలువ ద్వారా వచ్చిన మరణం, సమాధి చేయబడ్డాడు. కానీ వీటన్నిటిని జయించి తిరిగి మళ్ళా సజీవుడిగా ఆయన లేచాడు. ఇంకా ఎప్పటికీ మరణం కాలేదు. అది క్రీస్తు యొక్క బలం, అది క్రీస్తు యొక్క శక్తి. అందుచేత ఈ సమయంలో దానిని మనం జ్ఞాపకం చేసుకోవటం అవసరం. ఎందుకంటే ఒక క్రైస్తవుడిగా మనం ఎదుర్కొనేటువంటి గొలియాతు ఎవరు, ఎందరు, ఏంటి అనే విషయాలు మన మనసుల్లో ఉండాలి. ఎందుకంటే ఆ వేళ దావీదు గొలియాతును ఎదుర్కొన్నాడు. ఇవాళ మన జీవితాల్లో కూడా కొన్ని జైంట్స్ ఉన్నాయి ఎదుర్కోవలసినవి, ఎదుర్కొంటున్నవి. కొన్ని గొలియాతులు ఉన్నాయి. క్రీస్తు బిడ్డగా, విశ్వాసిగా, అనుచరుడిగా, సేవకుడిగా మన ముందు ఉన్నటువంటి ఆ జైంట్స్ లేదా ఆ గొలియాతులు ఎవరు అనే విషయాన్ని ఒక నిమిషం మనం ఆలోచన చేస్తే, అనారోగ్యం వల్ల కలిగేటువంటి బలహీనత అదొక పెద్ద గొలియాతు మన జీవితంలో, అదొక పెద్ద జైంట్ కదండి. తాత్కాలికంగా వచ్చేటువంటి బలహీనతల గురించి ఎవరు భయపడరు, ఎవరు బాధపడరు. కానీ శాశ్వతంగా ఉండేటువంటి బలహీనతలు చాలా ఉన్నాయి కదా. సింపుల్గా ఒక బీపీని తీసుకుందాం, షుగర్ తీసుకుందాం, ఏమండి, ఇవన్నీ మనిషిని రోజు కృంగదీస్తూనే ఉంటాయి. ఎంత జాగ్రత్తగా ఉన్నా, ఆహార నియమాలు పాటిస్తున్నా, మందులు వాడుతున్నా కూడా ఇవి వాటి ప్రభావం మన మీద చూపిస్తూనే ఉంటాయి. ఏమండి, దీనికి తోడు మన కుటుంబాల్లో, మన జీవితాల్లో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, మన ఆదాయం పరిమితంగా ఉంటుంది, కానీ ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి, అవసరాలు పెరిగిపోతూ ఉంటాయి. అప్పుడు ఏం చేయాలి? తప్పకుండా అప్పు చేయాల్సిన పరిస్థితి, అప్పు, దానివలన వచ్చేటువంటి వడ్డీ, ఇవన్నీ కూడా మనల్ని కృంగదీస్తూ ఉంటాయి. అలాగే కొన్నిసార్లు చట్టపరంగా కొన్ని యుద్ధాలు చేయవలసిన పరిస్థితి మనకు ఎదురవుతుంది. ఏమండి, చట్టపరంగా అంటే మనకు ఉద్యోగంలో కొన్నిసార్లు ప్రమోషన్ రాక, లేకపోతే ఇరుగు పొరుగు వారి వల్ల మనకు కొన్ని నష్టాలు జరిగి చట్టపరంగా పోరాటం చేయాల్సిన పరిస్థితి, ఇవన్నీ కూడా మన ముందున్నటువంటి జైంట్స్ కాదంటారా? ఇంకా ఇంకా చాలా ఉంటాయి, చాలా ఉంటాయి, అనేకంగా ఉంటాయి. ఇవన్నీ కూడా మనం ఎదుర్కోవలసిన, పోరాడవలసిన, జయించవలసిన గొలియాతులు అని ఈ సమయంలో నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కనుక మనతో నిబంధన చేసిన దేవుని కంటే ఆయన మనతో, మనమే నిబంధన చేయటం కదా, ఆయన కూడా మనతో నిబంధన చేశారు. నేను మీకు దేవుడిగా ఉంటాను, మీరు నాకు ప్రజగా ఉండండి అని కదండి. మనతో నిబంధన చేసిన దేవుడు ఈ గొలియాతులు అందరికంటే కూడా పెద్దవాడు. ఏ గొలియాతు కంటే కూడా ఆయన పెద్దవాడు. ఈ విషయాన్ని మనం మర్చిపోవడానికి వీల్లేదు. ఈ విషయాన్ని మనం మర్చిపోవడానికి వీల్లేదు. కనుక ఆయన సృష్టించిన సృష్టిలో మనం చాలా చిన్నవాళ్ళం. ఆయన సృష్టించిన సృష్టిలో మన భాగం చాలా చిన్నది. ఎంత చిన్నదంటే, ఒక ఆయన ఏం చెప్పారంటే, ఒక పెద్ద గోడ తీసుకోండి, ఆ గోడంతా ఒక వైట్ పేపర్ అనుకుని దాని మీద ఒక సన్న సూదితో చిన్న రంధ్రం చేయండి. ఆ రంధ్రం కంటికి కనిపించదు, మొనతో అలా గుచ్చి తీసేయండి. ఆ రంధ్రాన్ని 1000 భాగాలు చేస్తే, ఆ చిన్న రంధ్రాన్ని 1000 భాగాలు చేస్తే అందులో ఒక భాగం కూడా మనం కాదు అంటాడు ఆయన. అది సృష్టిలో మన భాగం, మన భాగం. అంత తక్కువ వాళ్ళ మనం. ఆయన ఎంత గొప్ప దేవుడు, ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం అని ఇంతకుముందు మనం జ్ఞాపకం చేసుకున్నాం. అంత పెద్ద దేవుడు ఇంత అల్పమైన, అతి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి వ్యక్తితో ఆయన నిబంధన చేశాడు. అందుకని ఆ నిబంధన సంబంధమైనటువంటి ఆ రిలేషన్షిప్లో మనం ఉన్నప్పుడు, అంత గొప్ప దేవుడు మనతో ఉన్నప్పుడు ఇలాంటి గొలియాతులకు మనం ఎందుకు భయపడాలి? ఒకప్పుడు నిబంధనకు గుర్తుగా జంతువులను వధించి రెండు భాగాలుగా చేసి ఆ కళేబరాల మధ్యలో అటు ఇటు ఇటు అటు నడిచేవారు. కానీ తర్వాత మళ్ళీ సున్నతి అని చెప్పుకున్నాం ఇంతకుముందు. ఇప్పుడు బాప్తిస్మము వచ్చింది. బాప్తిస్మం వచ్చింది అంటే ఈ బాప్తిస్మము దేవుని, మళ్ళీ చెప్తున్నాను మీకు, ఈ బాప్తిస్మము దేవునితో మనకున్నటువంటి నిబంధన సంబంధాన్ని మనకు జ్ఞాపకం చేస్తుంది. మన చికాకుల్లో, సమస్యల్లో దేవుని నిబంధనను మనం ప్రకటించాలి.
నా సమస్య దేవుని కంటే పెద్దది కాదు, నా కష్టం దేవుని కంటే పెద్దది కాదు, నా దుఃఖం దేవుని కంటే పెద్దది కాదు, నా వేదన, నా ఇబ్బంది, నా ఆర్థికపరమైనటువంటి చికాకులు ఇవేవి కూడా దేవుని కంటే పెద్దవి కాదు అని మనం ప్రకటించగలగాలి దావీదులాగా. ఎప్పుడైతే ప్రకటిస్తామో దావీదు గొలియాతును ఎదుర్కొన్నట్లుగా ఇలాంటి వాటితో మనం ధైర్యంగా ఎదుర్కోగలుగుతాం, పోరాడగలుగుతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ ఏం చెప్పిందంటే దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవరు? మనందరికీ తెలిసిన వాక్యం కదండి. దేవుడు మన పక్షము ఉండగా మనకు విరోధి ఎవరు? కనుక ధైర్యంగా నా ముందున్నటువంటి గొలియాతును, నా ముందున్న ఈ జైంట్, ఏ జైంట్ అయినా సరే నేను ఎదిరిస్తాను, ఓడిస్తాను అని ఒక ధీమా మనం ప్రకటించాలి. అంతే తప్ప పిరికి వాళ్ళలాగా ఆ పోరాటం ఏదో నేను ఒక్కడనే చేస్తున్నట్టుగా. మరి ఈ సమయంలో మార్టిన్ లూథర్ గారు అన్న ఒక మాట జ్ఞాపకం చేసుకోవాలి. Here I stand అంటాడు ఆయన. వామ్స్ పట్టణంలో ఒక భేటీ జరగబోతోంది, అక్కడికి లూథర్ గారు వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఆయన చంపేద్దామని వాళ్ళంతా కుట్ర చేస్తున్నారు. ఆ సంగతి తెలిసిన లూథర్ గారి మిత్రులు అక్కడికి వెళ్ళొద్దు, ఎందుకంటే నువ్వు ఒక్కడవే వెళతావు, లేదా నీ కూడా ఇద్దరు ముగ్గురు వస్తాం, కానీ అక్కడ వాళ్ళు వందల మంది వెయిట్ చేస్తున్నారు, నువ్వు రాగానే నేను చంపేద్దామని, కనుక నువ్వు వెళ్ళొద్దు అంటే లూథర్ గారు అన్న మాట ఏంటంటే, అది వర్మ్స్ పట్టణం, జర్మనీ దేశంలో ఉన్నటువంటి పట్టణం వర్మ్స్ పట్టణం. వర్మ్స్ పట్టణంలో ఎన్ని పెంకుటిళ్ళు ఉన్నాయో, ఆ ఇళ్ల మీద ఎన్ని పెంకులు ఉన్నాయో, ఆ పెంకులన్నీ నా మీద దెయ్యాలై పడినా నాకు భయం లేదు, here I stand అంటాడు ఆయన. ఎందుకంటే నా పక్షంగా దేవుడు ఉన్నాడు. అందుకనే మన కీర్తన పుస్తకంలో 37వ కీర్తన ఉంటుందండి, మా కర్త గట్టి దుర్గము, నేను నమ్ము ఆయుధము, నేను నమ్ముకునే ఆయుధం ఆయనే. ఆయన గట్టి దుర్గము, నేను నమ్ముకున్న ఆయుధం ఆయన. కనుక నా చేతిలో దేవుడు, నిబంధన సంబంధమైన దేవుడు అనే ఆయుధం ఉన్నప్పుడు శత్రువు నన్ను ఏం చేస్తాడు? అదే నమ్మకంతో, అదే ధీమాతో, అదే విశ్వాసంతో వంశపట్టణం వెళ్ళి తిరిగి మళ్ళీ ఆయన సజీవుడిగా వెనక్కి వస్తాడు అనే విషయాన్ని ఈ సమయంలో మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. కనుక ఇక్కడ ఒక విషయం మనం జ్ఞాపకం చేసుకోవాలి. కుమారుడు పుడతాడు, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టు అని అన్నారు. ఇమ్మానుయేలు అనే మాటకి అర్థం ఏంటంటే మనందరికీ తెలుసు కదా, దేవుడు మనకు తోడు. ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు ఎలాంటి దేవుడు, ఎంత గొప్ప దేవుడు, అది అంత ఆయన మనకు తోడుగా ఉన్నప్పుడు దేనికి భయపడాలి, దేనికి మనం వెరవాలి, లేకపోతే దేనికి భయపడి ఒక అడుగు వెనక్కి వెయ్యాలి? అవసరం లేదు. కనుక నేను నమ్మిన దేవుడు ఇమ్మానుయేలు, ఆయన నాకు తోడు, ఆయన నాకు సహాయం, ఆయన నా కొండ, ఆయన నా కోట, ఆయన నా డాలు, నా చేతిలో రెండంచులు కలిగినటువంటి వాడి అయిన ఖడ్గంగా ఉన్నటువంటి యేసయ్య అనే మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయం 47వ వచనాన్ని మనం చూస్తే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. కనుక ఆ యుద్ధం చేసే యెహోవా చేతిలో ఒక సాధనంగా మనం ఉంటే చాలు. యుద్ధం చేసేటువంటి యెహోవా చేతిలో ఒక సాధనంగా మనం ఉంటే ఓటమిని గురించి భయపడక్కర్లేదు కదండి. ఏండి, విజయం వస్తుందా రాదా, నేను జయిస్తానా లేదా అనేటువంటి చింత దిగులు నీకు అక్కర్లేదు కదా. కనుక దేవుని యొక్క నిబంధనలో మనం ఉంటే చాలు. ఆ నిబంధన నుంచి ప్రక్కకి వెళ్ళిపోవద్దండి. ఆ నిబంధన నుంచి మనం ప్రక్కకి తొలగిపోవద్దు. దేవుని యొక్క నిబంధనలో ఉందాం. ధైర్యంగా ధీమాగా మనం నిబంధన సంబంధమైన ఆ రిలేషన్షిప్లో ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాం. అయితే పూర్వకాలం ఏమో జంతువుల వధ, తర్వాత సున్నతి, ఇప్పుడు బాప్తీసం. కనుక నేను బాప్తీసం పొందాను కనుక అని సరిపెట్టుకోవద్దండి. బాప్తీసం గుర్తు మాత్రమే అనే మాట వాడాను నేను. అది ఏ రకమైన బాప్తీసం అయినా ఏ పద్ధతి అయినా అది గుర్తు మాత్రమే. కానీ మనం ఆ నిబంధనలో నిలిచి ఉండాలి. నిబంధనలో నిలిచి ఉండాలి. నిలిచి ఉండటం అంటే ఆ సర్వశక్తిని యొక్క శక్తిని, బలాన్ని గుర్తించి నాకు అది చాలు, నేను ఆయనను నమ్మి నేను వేసే ప్రతి అడుగు వేస్తాను అనేటువంటి ఆ ప్రకటన మన నోట్లోంచి రావాలి. అందుకనే దేవునితో నీ నిబంధన ప్రకటించు అనే క్యాప్షన్తో ఈరోజు మనం వాక్యం వింటున్నాం. దేవుడి కొద్ది మాటలో మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభువ, జీవవాక్య ధ్యానాల ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు. మీ స్వరాన్ని మా అందరికీ మీరు వినిపిస్తున్నందుకు మీకు వందనాలు. ఈరోజు ఒక శ్రేష్టమైన వాక్య భాగాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం నైనా. మరి ఈ సీజన్లో ఇమ్మానుయేలు దేవుడిగా మిమ్మల్ని మేము జ్ఞాపకం చేసుకోవాలి. దావీదు సున్నతి లేని ఫిలిష్తీయుడని గొలియాతును ఆయన ఓ ప్రక్కన పెట్టాడు. 6 మూరల జానుడు అని రాశారంటే 9 అడుగుల 6 అంగుళాలు దీర్ఘదేహుడైనటువంటి ఆ గొప్ప జైంట్ని బాలుడైనటువంటి దావీదు ఎలా జయించగలిగాడు? తండ్రి, నిబంధన సంబంధమైన ఆ బంధుత్వాన్ని, బాంధవ్యాన్ని దేవునితో నాకు ఉంది అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు బాలుడైన దావీదు కళ్ళకు అసలు గొలియాతు ఏంగా కూడా కనపడలేదు. చాలా ఏం కర్రబట్టుకొస్తున్నావా, నేను నీకు కుక్కలా కనపడుతున్నానా అడిగాడు. చాలా నెమ్మదిగా ఒక చిన్న గులకరాయితో పడగొట్టి అతని ఖడ్గంతోనే అతని శిరస్సును ఖండించిన దావీదు యొక్క ఆ మనోనిబ్బరాన్ని మేము జ్ఞాపకం చేసుకున్నప్పుడు, ప్రభువా, మా జీవితాల్లో కూడా మేము ఎదుర్కొనేటువంటి గొలియాతులు చాలా ఉన్నారు, చాలా రకాలు, అవన్నీ జ్ఞాపకం చేసుకున్నాం తండ్రి. వాటన్నిటిలో అలాంటి పరిస్థితుల్లో మా నిబంధనను మేము జ్ఞాపకం చేసుకుని ధైర్యంగా ధీమాగా ప్రకటించాలి. ప్రభువు మా ప్రభువు మాతో ఉన్నారు, నాతో ఉన్నారు, వీటిని నేను జయిస్తాను, అదే ఏదైనా ఎలాంటిదైనా అనే ఒక ధీమా ప్రకటించడానికి తగిన శక్తి దయచేయండి. ఇమ్మానుయేలు దేవునిగా మాకు తోడుగా ఉన్న దేవుడిగా మిమ్మల్ని గుర్తించడానికి సహాయం చేయి. వింటున్న, వీక్షిస్తున్న మా ప్రియ కుటుంబాలన్నింటినీ కూడా దీవించు నాయన. నాయన కుటుంబాల్లో వారి యొక్క ప్రతి పనిలో, అది ఉద్యోగం, వ్యవసాయం, వృత్తి, వ్యాపారం, ఇంటి పనులు ఏదైనా కావచ్చు, వాటన్నిటిలో కూడా తోడుగా ఉండి నడిపించండి. బిడ్డలకు చదువులు సహాయం చేయండి నాయన. ఈ చలిదినాల్లో పరిపూర్ణమైన కాపుదల దయచేయండి. ఈ చలిదినాల వల్ల చాలా అనారోగ్య పరిస్థితులు ఎదురవ్వచ్చు, మీరు తోడుగా ఉండి నడిపించు. విదేశాల్లో ఉండే బిడ్డల కుటుంబాలను కూడా దీవించు నాయన. కుటుంబాల్లో ఉండే సమస్యలు తీర్చండి, బలహీనతలు తీర్చండి, చికాకుల నుంచి బయటకు తీసుకురండి. ప్రతి ఒత్తిడి నుంచి కూడా మీ కాపుదల దయచేయండి. విదేశాల్లో ఉండే బిడ్డల కుటుంబాలను కూడా దీవించు నాయన. వారికి చదువులు, ఉద్యోగాల్లో మీ కాపుదల దయచేయండి. అలాగే మా రాష్ట్రాన్ని, దేశాన్ని దీవించండి. మా రాష్ట్ర నాయకులు, అధికారులు, దేశ నాయకులు, అధికారులు, వీరందరిపైన కృప కుమ్మరించమని, ప్రపంచంలో ఉన్నటువంటి అస్తవ్యస్త పరిస్థితులను సరిచేసి శాంతితో సమాధానంతో నింపుమని యేసునామమున వినయంగా బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. మనుదినాహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధములు చేసేవారు మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించము. శోధనలను తేక దుష్టుని తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. నా తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు మీ సమాధానము మీకు కలుగునుగాక, ఆమేన్. మరొక మంగళవారం కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ అందరికీ వందనాలు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.